ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం ఆది సాయి భక్త విజయం బాబా పాదాలు ఆశ్రయించి తమ జీవితాలను చరితార్థం చేసుకున్నటువంటి కొంతమంది ముఖ్య భక్తుల యొక్క అనుభవాలను, బాబాగారు వారిని ఎలా నడిపించారు అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అన్నాసాహెబ్ దాబోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ దాదాపు ఏడు ఎపిసోడ్లు వారి గురించే చెప్పుకోవడం జరిగింది. ఈరోజు ఎనిమిదవ ఎపిసోడ్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హస్తే రంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం మూర్ధేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి శ్రీశైలలింగం శిరసా నమామి. ఓం శ్రీ సాయిరామ్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధిక శరణ్య త్రయంబకదేవి గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీశైల సాక్షి గణపతి, రత్నగర్భ గణపతి, కాణిపాక గణపతి, శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామి, షిరిడి నివాస సర్వహృదయ నివాస శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. సాయి బంధులారా, మనం నిన్నటి రోజున అంటే ఏడవ ఎపిసోడ్లో హేమాడ్ పంత్ మహాశయుడికి సాటే గారికి బాబా చేసిన ఉపదేశాన్ని విని నలభై సంవత్సరాలుగా నేను గురుచరిత్ర పారాయణం చేస్తున్నాను, ఏడు సంవత్సరాలుగా బాబాగారి సేవ చేస్తున్నాను, చకోర పక్షిలాగా బాబాగారు ఏదైనా ఉపదేశం ఇవ్వకపోతాడా అని ఎదురుచూస్తూ ఉన్నాను. అయినా కానీ నాకు లభించని యొక్క అదృష్టం సాటేకు లభించటం ఏమిటి? నా సేవంతా బూడిదలు పోసిన పన్నీరేనా అని సంశయం మనస్సులో ఆయనకు వచ్చింది. ఒకరితో పోల్చుకున్నప్పుడు, ఒకరితో పోటీ పడుతున్నప్పుడు మనకున్న భాగ్యాన్ని, మన అదృష్టాన్ని చూసుకోలేని ఒక బలహీనత మనకు ఏర్పడుతుంది అని కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఎవరితో ఏ విషయంలో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన సాధనలు మనం చేసుకుంటూ వెళ్ళాలి. రావాల్సినప్పుడు వస్తుంది. గురువుగారు సర్వజ్ఞుడు కదా, దయామయుడు కదా, కరుణాసముద్రుడు కదా, ఇవన్నీ మనమే అంటాంగా. మరి మనకు ఎప్పుడు ఏమి ఎలా ఇవ్వాలో ఆయనకు తెలిసినదా తెలియదా? ఆయనకు మనం చెప్పాలా? ఆయన ఇవ్వట్లేదని మనం బాధపడాలా? అది అజ్ఞానం. గురువు యొక్క తత్వాన్ని తెలియని వారు చేసే విధానం. ఇక్కడ మీకు ఉదాహరణ చెప్తాను.
కొన్ని పేర్లు గుర్తు రావట్లేదు. రాఖాడే బాబా వారి గురువు గారు వారి గురువు గారు మైండ్ బ్లాక్ అయింది. సరే, వారి గురువు గారు అంటాను, సులభంగానే దొరుకుతుంది మీరు చూస్తే. మా శ్రీశైలంలో సమాధి చెందిన పూర్ణానంద స్వామి గురువు గారి పూర్ణానంద స్వామి గారి గురువు గారు రాఖాడే బాబా. ఓకే, రాఖాడే బాబా గారు వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళ్ళారు, పూనాను అనుకుంటాను. బాబాగారు చెక్కబల్ల మీద అర్ధమూర చెక్కబల్ల మీద పడుకున్నాడని మనం చదువుతాం కదా సచ్చరిత్రలో. ఈ బాబాగారు అంటే రాఖాడే బాబా గారు గురువు గారు ఆడవాళ్ళు బట్టలు ఆరేసుకునే తీగ మీద పడుకునేవాడంట. అలా ఒక్కొక్క మహానుభావుడు సిద్ధపురుషుడు దేని మీద పడుకోవచ్చు, అసలు ఏమి లేకుండా గాల్లో కూడా పడుకోవచ్చు. చెక్కబల్ల అక్కర్లేదు, ఆ తీగ కూడా అక్కర్లేదు వారికి, సిద్ధి పొందిన వారికి, అష్టసిద్ధులు స్వాధీనంలో ఉన్నవారికి. మనం సినిమాల్లో చూడట్లే, నారదుడు ఎప్పుడు గాల్లో తిరుగుతుంటాడు. గాల్లో తిరగడం ఎగరడం అంటే అది ఇంకా ఆత్మతో సమానం, ఆత్మస్వరూపులు వాళ్ళు. ఊరికే మనకు లీల చూపించడానికి ఓ చెక్కబల్లో ఓ తీగ మీద పడుకుంటే మనం అది కథలు కథలుగా చెప్పుకోవడానికి పనికొస్తుందని, తద్వారా వారి మహిమను గుర్తించి వారి భక్తులుగా మారి మనల్ని మనం ఉద్ధరించుకుంటామని. చివరికి మనల్ని మనం ఉద్ధరించుకోవడం అనే క్రియ మొదలు పెట్టాలి. అదే మహాత్ముల ఆశయం. వాళ్ళ చుట్టూ తిరుగుతూ వాళ్ళ కథలు చెప్పుకుంటూ వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటూ కాలక్షేపం చేయడం కాదు. ఆ రాఖాడే బాబా గారు వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళాడు. గురువుగారు సభలో అందరూ శిష్యుల మధ్యలో కూర్చొని ఉన్నప్పుడు వెళ్ళాడు ఆయన. ఎందుకు వెళ్ళాడు అంటే ఆయన ద్వారా ఏదన్నా ఉపదేశం పొంది తరించాలని వెళ్ళాడు. రాఖాడే బాబా కేరళ, ఈయన ఉన్నది గురువుగారు ఉన్నది పూనా. అప్పుడు ఆ గురువుగారు అన్నారంట, ఆయన ఎందుకు వచ్చాడో సర్వజ్ఞుడు కాబట్టి ఆయనకు తెలుసు. శిష్యుడు కూడా ఏం చెప్పలేదు, వెళ్ళి నమస్కారం పెట్టి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. వెళ్ళి వచ్చిపోయే భక్తులకు వంటలు చేస్తూ ఉండు, ఆ వంటశాలలో వారికి సహాయం చేస్తూ ఉండు అని గురువుగారు ఆదేశిస్తే, వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి పన్నెండు సంవత్సరాల దాకా మళ్ళీ గురువుగారి దగ్గరికి రాలేదు. అయ్యా నా పరిస్థితి ఏమిటి, నేను వచ్చి ఇన్ని రోజులైంది, నన్ను మర్చిపోయారా అని అడగలేదు. అక్కడే గురువు చెప్పిన ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ సేవ చేస్తూ ఉండిపోయాడు. మళ్ళీ గురువుగారు పిలిచినప్పుడు వచ్చాడు పన్నెండు సంవత్సరాల తర్వాత. గురుమార్గంలో ట్వెల్వ్ ఇయర్స్ అనన్యమైన సేవ ఒక గొప్ప సాధన. అలా చేసిన వాళ్ళే తరించారు, సాక్షాత్కారం పొందారు. పుస్తకాలు చదివిన వాళ్ళు కాదు. లక్ష పుస్తకాలు చదివాను, యాభై వేల పుస్తకాలు చదివాను, లేదా యాభై వేల పుస్తకాలు రాశాను అంటే కూడా ఆత్మజ్ఞానం రాదు. గురువు అనుగ్రహం లేకుండా ఆత్మజ్ఞానం రాదు. ఆ గురువు కూడా ఆత్మసాక్షాత్కారం పొందినవాడై ఉండాలి. అలా ఆత్మసాక్షాత్కారం పొందిన గురువు దొరకాలంటే కూడా మనకు కూడా పూర్వజన్మ సంస్కారాలు పూర్తిగా పండి ఉండాలి. అన్నిటికీ ఒక లెక్క ఉంది, ఊరికే రమ్మంటే ఇది రాదు. ఏదో అంటారు కదా, ఎగిరి ఎగిరి దంచినా ఎగరకుండా దంచినా అంత పిండే వస్తుంది అని. మళ్ళీ గురువుగారు పిలిచే వరకు రాలేదు. ప పన్నెండు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత పిలిచాడు. వాడు ఎవడో అప్పుడు కేరళ నుంచి వచ్చాడు, అతన్ని పిలుచుకురండి అన్నాడు. వచ్చాడు, చేతులు కట్టుకుని నిలబడ్డాడు. వెళ్ళి ఆ ఎదురుగా కుటీరం ఉంది, అందులో ధ్యానం చేసుకోపో అన్నాడు. గురువు ఆదేశమైంది, గురువు అనుగ్రహం వచ్చింది. గురువు ఇచ్చిన ఆదేశంతో పాటు శక్తిపాతం కూడా ప్రసరించబడుతుంది. ఆదేశమే, ఆయన మాటే శక్తిపాతం, ఆయన మాటే మంత్రం. వెళ్ళిపోయాడు. ఆ కుటీరంలో ధ్యానంలో కూర్చున్నాడు. అయిపోయింది. అంతవరకు ధ్యానం అంటే తెలియదు. ధ్యానానికి కూడా మళ్ళీ మనం ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిందే కదా. అలా నేర్పించే ధ్యానాలు రకరకాల ధ్యానాలు, మనసును జయించకుండా చేసే ధ్యానాలు, ప్రపంచ విషయాలను వదిలిపెట్టకుండా చేసే ధ్యానాలు, అష్టాంగ యోగ సాధనలో ఉన్నటువంటివి తెలుసుకోకుండా చేసే ధ్యానాలు ఎందుకు పనికిరావు. అవి కేవలం కాసేపు రిలీఫ్ ఇస్తాయి, నీ బ్యాటరీ రీఛార్జ్ చేయడానికి పనికొస్తాయి, నువ్వు మళ్ళీ నీ సంసారంలో నీ పనులు బాధ్యతలు నిర్వర్తించడానికి పనికొస్తాయి. ఆ పనులు మంచివైతే మంచి ఫలితాలు పొందుతావు, చెడు పనులు అయితే చెడు ఫలితాలు పొందుతావు.
అవి మంచి పనులే చేస్తావు ఆ ధ్యానం వల్ల అని చెప్పడానికి వీలు లేదు. దానికి మళ్ళీ జ్ఞానం కావాలి. జ్ఞానం తోడైన ధ్యానం మాత్రమే పరిపక్వం అవుతుంది. వితౌట్ జ్ఞానం ఉండే ధ్యానం ఇంకా కొంతమందికి అయితే గొప్ప అనర్థాలు. అంటే మహామహా ధ్యాన యోగులు కూడా కోపాన్ని జయించలేక ముక్కు మీద కోపంతో బ్రతికి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఈ విషయం ఎక్కువ నొక్కి వక్కానించడం జరుగుతుంది. శాంతము లేక సౌఖ్యము లేదు. ధ్యానైనా జ్ఞానైనా భక్తి అయినా యోగి అయినా ఎవరైనా పరమశాంతాన్ని సాధించాల్సిందే. అంతా దాంట్లోనే ఉంది, శాంతం సహనంలోనే ఉంది. అందుకే బాబాగారు సహనం శ్రద్ధ అని రెండు మహామంత్రాలు ఇచ్చాడు. వాటి విలువ తెలిసిన గురువు కాబట్టి వాటిని ఇచ్చాడు. ఆయన పైన ధ్యానం భక్తి అని ఇవ్వాల, శ్రద్ధా సహనం అన్నాడు. ఆ శ్రద్ధా సహనం ఉంటే ధ్యానం వస్తుంది, భక్తి వస్తుంది, యోగం వస్తుంది, సమస్తం వస్తాయి. అది విషయం తెలిసిన గురువు ఇచ్చే సాధనలు అలా ఉంటాయి. అందుకనే సాయి మార్గంతో సరిపోల్చగలిగిన మార్గం మరెక్కడా లేదు. దాన్ని వదిలిపెట్టి ఎక్కడో ఏదో దొరుకుతుందని పరిగెత్తే వాళ్ళందరూ భ్రమ, దురదృష్టవంతులు. ఆ విధంగా రాఖాడీ బాబా ధ్యానముద్రలో కూర్చొని సిద్ధపురుషుడైపోయాడు. ఆయన్ని అదృశ్య యోగి అని కూడా అంటారంట. ఆయన కనపడాడంట, ఇప్పటికి కూడా హిమాలయలో ఉంటాడట, కనపడడు, ఇప్పటికీ ఉన్నాడంటారు. ఆయన ఎందుకు వచ్చాడయ్యా ఈ లోకంలోకి అని అంటే తన శిష్యుని ఉద్ధరించడానికి వచ్చాడంట. తన శిష్యుడు ఎవరయ్యా అంటే మా సుండిపెంట గ్రామంలో వెలసినటువంటి పూర్ణానంద స్వామివారు. ఆయన అక్కడ సమాధి చెందాడు. ఏకైక శిష్యుడు రాఖాడీ బాబాకి పూర్ణానంద స్వామి. ఆ ఏకైక శిష్యుని ఉద్ధరించడానికి ఆయన రావాల్సి వచ్చింది. ఆయన తన గురువును ఆధారం చేసుకొని తరిస్తూ పూర్ణానంద స్వామి వారిని తరింపచేశాడు. పూర్ణానంద స్వామి వారు రాఖాడీ బాబా దగ్గరికి వెళ్ళారు. బాబా దగ్గర ఉపదేశం పొందాడు. రాఖాడీ బాబా దగ్గర చాలా రోజులు సాధనలు చేశాడు, అద్భుతమైన సాధనలు చేశాడు. అయినా అది పరిపక్వం కాలేదు. స్వామి ఏమిటి నా పరిస్థితి అంటే, నువ్వు శ్రీశైలం వెళ్ళి హటకేశ్వరంలో తపస్సు చేసుకో. కాదు కాదు, మన్నించాలి. ఇక్కడ కూడా సాయినాథుల వారే, మన గురుదేవుడే వారికి మార్గం చూపించాల్సి వచ్చింది. రాఖాడీ బాబా ఏం చెప్పాడంటే పూర్ణానంద స్వామిని, నువ్వు షిరిడీకి వెళ్ళు, అక్కడ బాబాగారు నీకు ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ ఉండాలో నిర్దేశిస్తారని చెబితే షిరిడీకి వచ్చి అక్కడ కూర్చొని సచ్చరిత్ర పారాయణాలు చేస్తే బాబాగారు స్వప్నదర్శనం ఇచ్చి శ్రీశైలంలో అటకేశంలో తపస్సు చేసుకుని అక్కడ స్థిరపడు అని చెప్పారు. శ్రీశైలంలో స్థిరపడమన్నారు. ఆయన అక్కడికి వచ్చి అటకేశంలో తపస్సు చేస్తూ గొప్ప స్థాయిని పొందుతూ ఉన్న సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి చాలామంది భక్తులు, ఆధ్యాత్మిక జిజ్ఞాసులు వారి గొప్పతనాన్ని గుర్తించి వారిని తీసుకొచ్చి వారి ఇళ్లలో పెట్టుకొని వారిని సేవించుకుంటూ చాలా రోజులు వారిని వాళ్ళ దగ్గరే ఆయనకు ఒక ఆశ్రమాలు కట్టిస్తూ చేసిన సందర్భాలు. అప్పుడు మేము పిల్లలం, వీటిని నమ్మేవాళ్ళం కాదు. ఆ తర్వాత ఆయన ఒక ఆశ్రమం నిర్మించుకొని చక్కగా అక్కడే సాధనలు చేస్తూ సమాధి చెందారు. వారిని దర్శించడానికి కోట్ల విజయభాస్కర్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు కూడా వచ్చేవారని విన్నాం. ఆయన శరీరంతో ఉన్నప్పుడు మా యొక్క పూర్వజన్మ సంస్కారాలు ఆ సమయంలో బాగాలేవు కాబట్టి, మహాత్మును గుర్తించే జ్ఞానం లేదు కాబట్టి వారిని విమర్శనా దృష్టితో చూస్తూ వారి గురించి రకరకాల ప్రచారాలు మాలాంటి వాళ్ళు లోకంలో వ్యాపింప చేస్తూ ఉంటే విని తప్పుగా అర్థం చేసుకొని దర్శనం చేసుకోలేకపోయాం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కానీ ఆయన గొప్పతనం తెలియలేదు. సరే, దీంట్లో కూడా హేమాడ్ పంత్ గారు మహాశయుడు చెప్పినట్టుగా మా ఊర్లో ఒక గొప్ప సిద్ధపురుషుడు ఉండేవాడు. చాలామంది ఆయన దర్శనం చేసుకోమని వెళ్ళమంటే నేను వెళ్ళేవాడిని కాదు, వెళ్ళలేదు కూడా. నా రాత బాబాగారి దర్బారులో ఉంది, ఆయన దగ్గర తరించే రాత ఉంది అన్నాడు. నా రాత నా గురుదేవుడు బాబాగారి పదసన్నిధిలో రాసిపెట్టి ఉంటే నేను ఇంకోరి దగ్గరికి ఎలా వెళ్తాను? అలా కుదరలేదు. అలాగా పన్నెండు సంవత్సరాలు గురువు ఆదేశాన్ని అనుసరించి ఏమిటి గురువుగారు నా పరిస్థితి అని అడగకుండా గురువు చెప్పిన ఆదేశాన్ని పాటిస్తూ ఉన్నాడే, అది శిష్య లక్షణం. అటువంటి శిష్యుడి యొక్క ఆచరణను చూసి గురువు అతని యొక్క పరిపక్వతను గ్రహించి అతని అర్హతను గ్రహించి పిలిచి ఉపదేశం ఇస్తాడు. ఇప్పుడున్న శిష్యులు రోజుకొకసారి గురుగారు ఏంటి నా పరిస్థితి, ఇంతకాలమైంది, నేను వచ్చిన రోజులైంది, అలా గురువుగారు ఏంటి మొన్నొచ్చిన అతన్నేమో దగ్గరికి తీశారు, ఎక్కువగా అతనికితో మాట్లాడుతున్నారు, అతనికి పనులు చెప్తున్నారు, నాకేం చెప్పట్లేదు, నా వైపు చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, ఇంతేనా మా పరిస్థితి, మీలాంటి వాళ్ళకి ఇది సరికాదు కదా గురువుగారు, సీనియారిటీ చూడాలి కదా అని అడిగేవాళ్ళు కొంతమంది. హేమాడ్ పంత్ మహాశయుడు కూడా అక్కడే ఉన్నాడు, అక్కడ పడిపోయాడు ఒక్క క్షణం. అతని యొక్క మానసిక స్థితిని గ్రహించినటువంటి సర్వజ్ఞుడైన సాయినాథ వారు, పంతు నువ్వు వెంటనే శ్యామ దగ్గరికి వెళ్ళు, అతని దగ్గర కాసేపు కూర్చొని మాట్లాడరా, అలాగే అతని వద్ద పదహైదు రూపాయల దక్షిణ కూడా నేను అడిగానని చెప్పి తీసుకొనిరా, వెళ్ళు అన్నాడు. ఇదేంటి నా మనసులో ఇలా అనుకుంటున్నాను, వెంటనే బాబాగారు నన్ను శ్యామ దగ్గరికి వెళ్ళమంటున్నాడు, ఆటోమేటిక్గా ఓ డౌట్ వస్తుంది, బాబా సర్వజ్ఞుడు కదా, నా ఆలోచన ఏమైనా గ్రహించాడేమో, ఏమనుకున్నాడో బాబా. సరే బాబాగారు ఆదేశం వెళ్ళమని చెప్తున్నాడు, వెళ్ళాలి, ఇంకా మళ్ళీ మాట్లాడితే రెండో తప్పు అయిపోతుంది అని గ్రహించి ఆలోచించుకుంటూ తనలో తాను ఏమై ఉంటుంది, ఎందుకు బాబా ఇలా పంపుతున్నాడు నన్ను, బాబా ఏమైనా గ్రహించాడా నా ఆలోచనని, తప్పు చేశానా అని ఆలోచించుకుంటూ శ్యామ దగ్గరికి వెళ్ళాడు. శ్యామ హేమాడ్ పంత్ గారిని చూసి ఆశ్చర్యపోయాడు. అదేమిటండి మీరు ఇప్పుడు వస్తున్నారేంటి, మరి కాసేపట్లో మధ్యాహ్న హారతి స్టార్ట్ అవుతుంది కదా, మధ్యాహ్న హారతి అప్పుడు ఇక్కడికి రావడం ఏంటి, ఏదో మీరు కాస్త బాగోలేనట్టుంది, మీ మనసు విచారగ్రస్తులుగా కనపడుతున్నారు, సరే మీరు కూర్చోండి, నేను పూజలో ఉన్నాను, నా పూజ ముగించుకొని ఇప్పుడే వస్తాను అని కూర్చోబెట్టాడు. అలా కూర్చున్నాడు. అక్కడ కూర్చొని ఆలోచించుకుంటూ ఉన్నాడు, నా మనసులో ఉన్నదాన్ని బాబా ఏమైనా గ్రహించాడా, అందుకని ఇక్కడికి పంపాడా, ఇక్కడ ఏం జరుగుతుంది, నేను ఏమైనా తప్పు చేశానా అలా అనుకుని, మనం కూడా ఇలాగ ఆలోచిస్తాం కదా ఏదన్నా గురువుగారి విషయంలో అనుకున్నప్పుడు. ఇక అతను అటు ఇటు ఆలోచిస్తూ చూసినప్పుడు అక్కడ గూట్లో ఏకనాథ భాగవతం పుస్తకం కనిపించింది. లేచి వెళ్ళి ఆ పుస్తకాన్ని తెచ్చుకున్నాడు. తెచ్చుకొని అలా ఓపెన్ చేయగానే అతను రోజు ఏకనాథ భాగవతం పారాయణ చేస్తాడు. ఈరోజు చదవాల్సిన భాగం చదవకుండా వచ్చేసాడు బాబా దగ్గరికి హడావుడిగా. ఇప్పుడు అది తెరవగానే తాను ఈరోజు ఏ భాగమైతే చదవాల్సి ఉందో ఆ భాగమే వచ్చింది. బాబా ఇలాంటి భలే చేస్తాడు తమాషాలు. ఇవి సాయి భక్తులందరికీ అనుభవమే. వాళ్ళు అనుకున్నది వేరొకరి ద్వారా కానీ, వేరొక చోట కానీ, ఆ రోజు వార్తాపత్రికలో కానీ, వేరే పుస్తకంలో కానీ, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ అనుకున్నదే వాళ్ళ ద్వారా చెప్పిస్తాడు. ఓ దానికి ఇదేనమాట సమాధానం అని ఆ భక్తుడు గ్రహించి ఆశ్చర్యపోతాడు. దాన్ని బట్టి ఎంతో ఆనందిస్తారు భక్తులు. బాబా మమ్మల్ని చూస్తున్నాడు, మమ్మల్ని గమనిస్తున్నాడు, ప్రతి క్షణం మమ్మల్ని చూస్తున్నాడు, అందుకనే కదా మా సమస్యలకి ఇలా వెంటనే సమాధానం ఇస్తున్నాడు అని ఒక గొప్ప ఆనందం, విశ్వాసం. అందుకని బాబా భక్తులది నమ్మకం కాదు, విశ్వాసము కాదు, అనుభవం. బాబాతో వాళ్ళు వాళ్ళు ఎప్పుడూ అనుభవంలో ఉంటారు. భగవంతుడు ఉన్నాడో లేదో భక్తులకి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ బాబా ఇప్పటికీ ఎప్పటికీ ఉన్నాడు, చూస్తున్నాడు, పలుకుతున్నాడు, సమాధానాలు ఇస్తున్నాడు అనే అనుభవం ప్రతి భక్తుడికి ఉంటుంది. అందువల్ల కదా బాబా ముస్లిం అన్నా ఇంకోటి అన్నా లెక్క చేయకుండా ఆ కోటాను కోట్ల మంది ఆయన సేవలో తరించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బాబా భక్తిని కదిలించడం ఎవరి వల్ల కాదు, అది అది ఆయన తలుచుకుంటే కావాలి, మనుషుల వల్ల కాదు, పాలకుల వల్ల కాదు, ఎవరి వల్ల కాదు.
ఆ విధంగా ఏకనాథ భాగవతం తెరవగానే తాను ఆ రోజు చదవాల్సిన భాగం వచ్చేసరికి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి, ఓ నేను చదవాల్సిన భాగం చదవకుండా వచ్చాను కాబట్టి బాబాగారు శ్యామ గారి ఇంటికి పంపించి ఆ భాగాన్ని పారాయణం చేసేలా చేస్తున్నారేమో అని ఆ రో ఆ భాగం అంతా పారాయణం చేశాడు. దీనికోసం పంపాడు అనుకున్నాడు, కానీ దానికోసం కాదు సుమా. మరి దేనికోసం రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ సాయిరామ్.